బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఫ్రెండ్స్, ఈరోజు మనం మరికొన్ని హదీసుల గురించి తెలుసుకుందాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: ప్రేమించేవారు, దయా జాలి కనబరిచేవారు ఒక శరీరంలా ఉంటారు. ఒకవేళ శరీరంలోని ఒక భాగానికి బాధ కలిగితే ఇతర భాగాలన్నీ ఆ బాధలో పాలు పంచుకుంటాయి. ఇది బుఖారీ హదీస్. అంటే మంచి మనసు కల వారందరూ కలిసిమెలిసి ఉంటారు. అందులో ఎవరికి బాధ కలిగినా, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆ బాధల్లో కష్టాల్లో వారు కూడా పాలు పంచుకుంటారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనం: ఏమాత్రం ఖురాన్ పరిజ్ఞానం లేని హృదయం పాడుబడిన ఇంటితో సమానం. ఖురాన్ అల్లాహ్ తాలా యొక్క గ్రంథం. ఈ విషయం తెలిసి కూడా ఖురాన్లోని ఒక ఆయతు కానీ ఒక సూరా కానీ కంఠస్థం చేయకుండా, ఖురాన్లో ఏమున్నది, ఏం చెప్పారు అని తెలుసుకోవటానికి ప్రయత్నించకుండా జీవితాలు గడిపేస్తే అలాంటి జీవితాన్ని ఒక పాడుబడిన ఇంటితో సమానంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలిపారు. కనుక ప్రతి ముస్లింకి ఖురాను గురించి కొంతైనా అవగాహన అయి ఉండాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: వాహనంపై ఉన్నవారు జనాజా వెనక నడవాలి. కాలినడకన ఉన్నవారు ముందు వెనుక అటు ఇటు నడవవచ్చు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు. ఇది బుఖారీ హదీసు. ఓ ప్రజలారా, మీ పూర్వీకులు ఈ కారణం వల్లనే మార్గభ్రష్టత్వానికి గురయ్యారు. వారిలో గొప్పవారు ధనవంతులు దొంగతనం చేస్తే వదిలివేసేవారు, పేదలు బలహీనులు దొంగతనం చేస్తే శిక్షించేవారు. అల్లాహపై ప్రమాణం చేసి చెప్తున్నాను, ఒకవేళ నా కూతురు ఫాతిమా దొంగతనం చేసినా నేను ఆమె చేతులు నరికివేస్తాను. ఈ రోజుల్లో మనం ఇలాంటి విషయాలు చాలా చేస్తున్నాము. ధనవంతులు కానీ గొప్పవారు కానీ వారి పిల్లలు కానీ ఏవైనా తప్పు పనులు చేసినా, దొంగతనాలు చేసినా, ఎవరిని కొట్టినా వారిని ఎవరూ ఏమీ అనరు. పోలీసులు కానీ కోర్టులు కానీ వారిని వదిలేస్తున్నాయి. అదే పేదలు బలహీనులు ఏదైనా చిన్న దొంగతనం చేసినా లేక ఏదైనా పెద్ద తప్పు చేసినా వారికి పెద్ద పెద్ద శిక్షలు వేస్తున్నారు. శిక్ష అనేది అందరికీ సరిసమానమై ఉండాలి. అలా కాక ధనవంతులు పేదవారు అని వేరువేరుగా శిక్షలు విధిస్తే అది పెద్దవారి తప్పే కదా. ఈ విషయం అర్థమవటానికి గాను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహపై ప్రమాణం చేసి మరీ చెప్పారు, నా కూతురు దొంగతనం చేసినా అందరికీ విధించేటట్లు శిక్షనే తనకి విధిస్తాను, కానీ నా కూతురు కదా అని తనని వదిలేను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనం: ప్రజల్లో రెండు పనులున్నాయి. అది వారి పాలిట కుఫ్ర్ అంటే దైవ తిరస్కారం వంటిది. ఒకటి వంశాన్ని దెప్పి పొడవటం, రెండవది చనిపోయిన వారి మీద పెడబొబ్బలు పెడుతూ ఏడవటం. వంశాన్ని దెప్పి పొడవటం అంటే వేరే వాళ్ల వంశాన్ని చులకన చేసి మాట్లాడటం కావచ్చు, లేక మన వంశం గురించి మనం చులకన చేసి మాట్లాడటం కూడా కావచ్చు. ఈ రెండు విషయాలు కూడా తప్పే. అంటే ఎవరు ఏ వంశంలో జన్మించాలి అన్నది అది మన ఇష్టం ప్రకారం జరగదు కదా. అది అల్లాహ ఎవరిని ఏ వంశంలో పుట్టిస్తే వారు ఆ వంశంలో పుడతారు. వంశాన్ని దెప్పిపొడవటం అంటే అల్లాహ పనిని తిరస్కరించినట్లే కదా. అల్లాహని తిరస్కరించిన వాడు కుఫ్రు చేసినట్లు అవుతుంది. బంధువుల్లో ఎవరైనా చనిపోతే పెడబొబ్బలు పెడుతూ, అరుస్తూ, తమను తాము కొట్టుకుంటూ, తల బాదుకుంటూ, శాపనార్థాలు పెడుతూ ఏడవకూడదు. అలా చేసినా అల్లాహ్ చేసిన పనిని ప్రశ్నించినట్లు అవుతుంది. ఎవరైనా చనిపోతే అస్సలు ఏడవకూడదు అని కాదు దీని అర్థం. పెడబొబ్బలు పెడుతూ ఏడవకూడదు. ఒకవేళ అలా చేస్తే అది కూడా కుఫ్రు వంటిది. అంటే దైవాన్ని తిరస్కరించినట్టు అవుతుంది. అల్లాహ్ చేసినటువంటి పనిని తిరస్కరించినట్టు అవుతుంది. అందుకని అలా కూడా చేయకూడదు. కుఫ్రు అంటే చాలా పెద్ద తప్పు. అందుకని ఇలాంటి తప్పులకి మనం దూరంగా ఉండాలి. ఇస్లాంలో వ్యాపార లక్షణాలు. మొదటిది, మోసం చేయకూడదు. వ్యాపారంలో ఎప్పుడూ మోసం చేయకూడదు. రెండోది, కల్తీ చేయకూడదు. కల్తీ చేసి ఏ సరుకు అమ్మకూడదు. మూడవది, కస్టమర్ని గౌరవించాలి. కస్టమర్ వచ్చినప్పుడు వారిని అగౌరవంగా విసుక్కుంటూ మాట్లాడకూడదు. నాలుగవ లక్షణం, కఠినత్వం ఉండకూడదు. వ్యాపారంలో అభివృద్ధి చెందాలి అంటే మోసం చేయకుండా, కల్తీ చేయకుండా, కస్టమర్ని గౌరవిస్తూ మరియు మృదుత్వంతో వ్యాపారం చేస్తే అలాంటి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఇవి ఇస్లాం వ్యాపార లక్షణాలు. ఫ్రెండ్స్, మీకు మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కొరకు మా ఛానల్ ఖురాన్ వెలుగును సబ్స్క్రైబ్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.